హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న నేను టైలరింగ్ క్లాస్కి జాయిన్ అయ్యేసి అయితే వచ్చాను కదండి. ఇంకా ఇవాళ పొద్దున్నే ఇంకా మార్నింగే కొంచెం ముందుగానే లేచేసి కొన్ని పనులు అయితే చేసేసి, ఇంకా మా అమ్మ ఒక్కతే చేసుకోవాలి కదా అలా అన్నట్టు ఇంకా నేను కూడా కొన్ని పనులు హెల్ప్ చేసేసి ఆ తర్వాత నేను రెడీ అయ్యేసి వెళ్దామని చెప్పేసి ఇంకా కొంచెం ముందుగానే లేచానండి. కరెక్ట్గా 5 o'clock అలా మెలకు వచ్చింది. ఇంకా పిల్లలు కూడా అప్పటికే లేచేశారనమాట. ఇంకా ఆ టైంకే, ఇప్పుడైతే ఒక 5:30 ఆ మధ్య అవుతుందండి. ఇంకా ఈ టైంకే మా చారు కూడా వచ్చేసిందనమాట. ఇంకా రచ్చ అంతా ఇంత ఉండదండి. కానీ మా హితి లేదులేండి, మా హితి మాత్రం పడుకొనే ఉంది. ఇంకా వీళ్ళు మాత్రం ఇలా ఆడుకుంటూ ఉన్నారనమాట. వీళ్ళు ఎప్పుడు 4కి 4:30 కల్లా లేచేవాళ్ళు, ఎందుకో తెలియదు ఇవాళ కరెక్ట్గా 5 కల్లా లేచారండి. ఇంకా లేచిన వెంటనే ఇంకా చూసారు కదా ఇలా ముచ్చట్లయితే పెట్టుకున్నారనమాట. ఇంకా మా వాళ్ళకి తెలిసిందే కదా, లేచిన వెంటనే ఖచ్చితంగా పాలైతే ఉండాలండి. ప్రతిరోజు అంటే అలా ఏం కాదు, సేమ్ నాలాగా నేను కూడా అంతే, టీ ఉంటే తాగుతా లేకుంటే లేదు. వాళ్ళు కూడా నాలాగేనండి, ఉంటే తాగుతారు లేదంటే కావాలి అని చెప్పేసి అస్సలు అడగరనమాట. ఉంటే ఇస్తే తాగుతారనమాట. ఇంకా మా అమ్మ అయితే టీ పెట్టేసి ఇంకో సైడ్ అయితే వాళ్ళకి పాలు కూడా కాసిచ్చేసింది. మా నాన్న అయితే ఆర్చేసి ఇంకా తాపీయడానికి రెడీ చేస్తున్నారు. ఈ గ్యాప్లో నేను పని ఏదైనా చేద్దామని చెప్పేసి బయటకు వస్తే చాలు ఇంకా నా వెనకే వచ్చేస్తున్నారనమాట. అంటే ఎందుకు అలా వస్తున్నారంటే, ఇంకా నిన్న నేను వాళ్ళని వదిలేసి వెళ్ళాను కదండి, ఇంకా అలా ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతుందో అని చెప్పేసి ఒక భయంతో నేను ఎక్కడికి వెళితే అక్కడ వస్తున్నారనమాట. ఇప్పుడైతే చలి అంటే మంచు పడుతుంది కదా, ఇంకా బయటకు వస్తే కోల్డ్ అవుతుందని చెప్పేసి భయం అండి.
మళ్ళీ
ఇంకా అలా కాసేపు వాళ్ళని బుజ్జగించి బుజ్జగించి ఇంకా లోపల వదిలేసి ఇంకా బయటకు వచ్చి అయితే వచ్చేసాను తలుపేసేసి మరి. ఇంకా బయట వచ్చేసి ఫస్ట్ అయితే చెత్త అయితే ఊడ్చేస్తున్నానండి. వాళ్ళకి ఇప్పుడే డౌట్ వచ్చేసింది, నాకైతే అసలు ఇవాళ పంపిస్తారో లేదో అనే డౌట్ మాత్రం పక్కా వచ్చేసిందండి. అంతలా నన్ను పట్టుకున్నారనమాట, అస్సలు వదలకుండా. నా చింటూ అయితే ఇంకా ఎచ్చండి, అసలు కాలు కూడా కదలనీయకుండా ఉన్నాడనమాట. ఇంకా పాలు తాగుతున్నారు కదా, ఆ గ్యాప్లో నేనైతే బయటకు వచ్చేసాను. ఇంకా చెత్త అయితే ఊడ్చేసి ఇంకా వాకిలి ముందర అయితే వాటర్ అయితే చల్లేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇవాళ ఇలా పెట్టానండి ముగ్గు. నేను ఇలా ముగ్గులైతే నార్మల్గా ముగ్గులు పెట్టను అనమాట, మెహందీకి వేస్తారు కదా చేతిలో, అలాంటి ముగ్గులు అయితే పోస్తూ ఉంటాను. అవి గుర్తొస్తే అవి వేసేస్తూ ఉంటాను అనమాట. నేను అలా ముగ్గు పిండి ఎత్తుకొని పోయి పెట్టేద్దాం అనే లోపు మా చింటూ వచ్చి తీసుకునేసాడండి. ఇంకా నేను తీసుకుంటే ఇంకా అంతే రచ్చ రంబోలా కూర్చొని దొర్లి మరీ ఏడ్చేస్తాడనమాట. ఇంకా వాడు ఏడిస్తే ఇంకా ఏం పని చేయలేం, అందుకని ఇంకా మన చేతికైతే మన దగ్గర ఏమున్నది వాళ్ళకి ఏం కావాలో అది ఇచ్చేసి గమ్మున మన పని మనం చూసుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకు. నేను ఏదైనా వర్క్ చేసేటప్పుడు నా దగ్గరకు వచ్చారంటే 1-2 సార్లు చెప్తానండి, అంటే నెమ్మదిగా చెప్తానమాట. అప్పటికి వినకపోతే నేను అసలు వాళ్ళని పట్టించుకోను, గమ్మున మూవ్ అయిపోతాను. అప్పుడు వాళ్ళు సైలెంట్ అయిపోతారండి. లేదు వాళ్ళని పట్టించుకొని మనం ఆర్గ్యుమెంట్ చేసేకి దిగామంటే ఇంకా వాళ్ళు మనతోటి ఇంకా ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ మన పని కూడా అస్సలు జరగదనమాట. నాకు అసలే ముక్కు మీద కోపం ఎక్కువ, ఏదన్నా వాళ్ళు కొంచెం అప్సెట్ చేశారంటే ఆ పని కూడా చేయబుద్ధి కాదు. అందుకని నేను గమ్మున వచ్చేస్తానండి. ఇంకొక సైడ్ నేనైతే రైస్ పెట్టేసి బియ్యం అయితే కడిగి వేసేసాను. మా అమ్మ అయితే ఎసురైతే వంచేసిందండి. ఇంకా సాంబార్ కూడా రెడీ చేసేసింది. ఇంకా మనకి ఎలాగో మనము 2 అవర్సే కాబట్టి ఉండడం, మనకి ఏం అంటే క్యారీ కానీ లంచ్ కానీ తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా ఇంట్లోనే తినేసి ఇంకా వెళ్ళి వచ్చేలోపు కరెక్ట్గా లంచ్ టైం అవుతుంది, తినచ్చు అనే దీంతో అయితే వెళ్తున్నాను. ఇంకా ఈ కుక్క పిల్ల వచ్చేసి దీని పేరు లిల్లీ అండి. ఈ కుక్క పిల్ల మా శ్రీజన్ది, మా శ్రీజన్ వాళ్ళు కొనుక్కున్నారంట. నాకైతే ఒకటే ముందే చెప్పాడండి, నాతో అన్ని విషయాలు కొన్ని కొన్ని షేర్ చేసుకుంటూ ఉంటాడు. అత్తమ్మ అలా, అత్తమ్మ ఇలా అని చెప్పేసి అంటే వచ్చి చెప్పాడనమాట నాకు, ఇలా నేను కొనుక్కుంటాను అత్తమ్మ 5000 అలా ఇచ్చేసి అని చెప్పేసి, ఊర్లోనే ఉన్నది అని చెప్పి చెప్పాడనమాట. సరేలే అన్నీ చెప్తుంటాడు కదా అలాగేనేమో ఇది కూడా అనుకున్నానండి. ఇంకా నిజంగానే సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. అత్తమ్మ చూడు నేను చెప్పాను కదా తీసుకొచ్చేసాను అని చెప్పేసి. నిజంగా కుక్క పిల్ల మాత్రం భలే క్యూట్గా ఉందండి. అచ్చం మా పప్పి ఉన్నింది కదా అలానే ఉంది. పప్పి అంటే మీకు తెలియదులేండి, అది చనిపోయింది పాపం, ఇంకో కుక్క కొరికి అది చనిపోయింది. సేమ్ అది కూడా ఇలానే ఉండింది, కాకపోతే అది పెద్ద కుక్క అండి, కొంచెం పెద్దదిగా ఉండేది. అది వచ్చేసి బెంగళూరులో మా బాబాయ్ వాళ్ళు తీసుకొచ్చారనమాట. దాని ఫొటోస్ కూడా నా దగ్గర లేవండి, నిజంగా చాలా మిస్ అవుతున్నాం దాన్ని మాత్రం. మేము ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి వచ్చి ఇంటికి వచ్చేసరికి మా దగ్గర వచ్చేసి ఎక్కి అసలు నిజంగా భలే ఆడుకునేదనమాట. ఇంకా అలా కాసేపు కుక్క పిల్లతో ఆడుకొని ఇంకా శ్రీజన్ని ఈవినింగ్ తే అని చెప్పేసి ఇంకా చెప్పి వెళ్ళాడనమాట. ఈవినింగ్ తెస్తానులే అత్తమ్మ అని చెప్పేసి, సరేలే అని చెప్పేసి ఇంకా నేనైతే బయలుదేరిపోయానండి. కరెక్ట్గా మనకి టైమింగ్ వచ్చేసి 10 నుండి ఒక 12 వరకు, అంటే 2 అవర్స్ కాబట్టి 10కి వెళ్తే కరెక్ట్గా 12 మా మధ్య అయితే వచ్చేయచ్చు. ఇంకా మేమైతే బయలుదేరి వెళ్తున్నాం. ఇంకా నేనైతే చున్నీ కట్టుకున్నాను కదా, ఈ టిప్ మీకు యూజ్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఏంటంటే మనం గాల్లో వెళ్తుంటాం కదా, మనం దూకున్న తల నీట్గా ఉండాలి, మనం ఎలా దూకున్నామో అలానే ఉండాలి అనుకుంటే ఇలా చున్నీ అయితే కట్టేసుకోండి. అంటే బండిలో వెళ్ళే వాళ్ళకి ఇది ఒక సేఫ్టీ అనమాట. లేకుంటే హెయిర్స్ మాత్రం నిజంగా భరతనాట్యమే చేస్తాయన్నమాట ఆ గాలిలో. ఆ తర్వాత చిక్కు అస్సలు తీలేం, అంతలా చిక్కు పడిపోతాయి, హెయిర్స్ అయితే చాలా లాస్ అయిపోతాయండి. ఇంకా నేనైతే కొన్ని చేంజెస్ అయితే చేశానన్నమాట. ఇంకా మనం ఆ చేంజెస్ ఏంటి అన్నది నెక్స్ట్ డే అంటే రేపైతే చెప్తానండి. ఎందుకు అంటే మనం ఫస్ట్ వెళ్ళాం కదా, అక్కడికైతే వెళ్ళట్లేదు, ఎందుకు ఏంటి అన్నది నేను రేపు చెప్తాను. ఇంకా మేమైతే అక్కడికైతే వెళ్ళేసి వచ్చేసామండి. ఇంకా వస్తూ వస్తూ అంటే చికెన్ తిని కూడా, అంటే సండే కూడా తినలేదనమాట చికెను, అందుకోసమని చెప్పేసి ఇంకా చికెన్ అయితే కొట్టించేస్తున్నాం. ఇంకా చూస్తున్నారు కదా, నేను చెప్పాను కదండి, చికెన్ షాపులు కానీ మొబైల్ షాపులు కానీ ఏ షాప్ అయినా అయిపోయి పక్క పక్క పక్కనే ఉంటాయి ముల్బాగల్లో. ఇక ఇక్కడ చూసారు కదా అలా అన్నమాట. నేనైతే బైరెడ్డిపల్లిలో ఇలా అయితే లేదండి, పక్క పక్కనే అంటే రెండు షాపులు మాత్రమే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఎక్కువ షాపులు ఉన్నాయి, పక్క పక్కనే ఉన్నాయన్నమాట.
మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఏంటక్క మొన్న అంటే బిర్యానీ చేసినప్పుడే ఆఖరి సారి తింటున్నాం బిర్యానీ అని చెప్పేసి వీడియో అయితే పెట్టావు, మళ్ళీ ఏంటి చికెన్ కొట్టిస్తున్నారు అని చెప్పేసి డౌట్ రావచ్చు. ఎవరికైనా ఈ డౌట్ రేజ్ అయింటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, కామెంట్లో షేర్ చేసుకుంటాను.
నిన్న చెప్పారండి, నీకు షాపింగ్ ఏదైనా చేసుకోవాలనుకుంటే చేసుకో అని చెప్పేసి. సరేలే చేసుకుంటాను అని అంటే తీరా మనం చేసుకుందాము అనేసరికి మా హస్బెండ్ అయితే హ్యాండ్ ఇచ్చేస్తారనమాట. అన్నీ నాకు అంతే, లాస్ట్లో అంటే అంతవరకు చెప్తూ ఉంటారు, ఇంకా ఎండింగ్లో ఇంకా వద్దులే అని చెప్పేసి అంటారనమాట. సరేలే కొనిస్తానన్నావు కదా, వదా వెళ్దాం అంటే కొనుక్కుంటాను అని చెప్తే సరేలే అని చెప్పేసి తీసుకెళ్లారండి. కాకపోతే మళ్ళీ టైం లేదు, వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నన్ను ఏది కూడా చూడలేదనమాట. ఎందుకు అంటే ఇంకా తెలిసిందే కదా, ఆడవాళ్ళది షాపింగ్ అంత మామూలుగా అయిపోతుందా, అంత ఈజీగా అవ్వదు కదా, అందుకనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళిపోయారు. నేనైతే ఇలా బట్టల షాపుకి కానీ వెళ్తే నేత్రానందం మాత్రమే పొందుతానండి, నేను ఏం కానీ ఖర్చు పెట్టను, కొనుక్కోనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే డైరెక్ట్గా నువ్వు కొనుక్కో అంటే మాత్రమే కొనుక్కుంటాను, ఇండైరెక్ట్గా ఎందుకులే అలా ఇలా అన్నాడంటే ఇంకా అంతే కథ. సరేలే అని చెప్పేసి ఇంకా సైలెంట్గా అయితే వచ్చేసామండి. ఇంకా వచ్చిన వెంటనే మా పిల్లలు చూస్తున్నారు కదా, ఇంకా బైక్ సౌండ్ వినేసి ఓ పరుగెత్తుకుంటూ వచ్చారనమాట. మా అమ్మ అయితే అప్పటికే స్నానం అయితే చేపించేసింది. మా అమ్మ ఏంటంటే ఇంకా అంటే నిన్న చాలా లేట్ అయిపోయింది కదా, నైట్ అయిపోయింది, అంత టైంకే వస్తారో ఏమో అని చెప్పేసి అనుకుందంట. కాకపోతే మనం అయితే వెళ్ళనే లేదు కదా, ఆ విషయం మా అమ్మకు తెలీదు. ఇంకా మీకు కూడా చెప్పలేదు కదా ఎందుకు వెళ్ళలేదు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా నేనైతే వీడియో అప్లోడ్ చేయాలని చెప్పేసి పైకైతే వెళ్ళానండి. వచ్చేలోపు చూస్తున్నారు కదా, ఒక్కోరిని ఒక్కోరు ఎత్తుకొని అక్క చెల్లెళ్ళు ఇలా కూర్చొని ఉన్నారనమాట. అన్నదమ్ముల్ని అక్క చెల్లెళ్ళు ఎత్తుకొని కామ్గా కూర్చొని ఉన్నారు. ఏంటబ్బా సౌండ్ రాలేదు అని చెప్పేసి చూస్తున్నాను. చూసేసరికి ఇద్దరు ఇద్దరిని ఎత్తుకొని కూర్చొని ఉన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా కిందకైతే వచ్చేసి ఇంకా చికెన్ అయితే కొట్టించుకొచ్చాం కదా, ఇంకా చికెన్ అయితే చేస్తున్నాను. నా ట్రైప్యాడ్ నిజంగానండి ఒకసారి చెప్పాను కదా మీకు విరిగిపోయింది, అతికించుకుంటున్నానని చెప్పేసి అప్పటి నుండి అతికించుకుంటూనే ఉన్నాను ఫెవిక్విక్ వేసుకొని. ఏంటక్క కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి అనుకోవచ్చు, కొనుక్కోవచ్చండి. కాకపోతే ఎందుకు నాకే తెలీదు, ఇంకా కొనుక్కో బుద్ధి కాలేదండి. అలా
నెట్టుకుంటూ వస్తున్నాను అంతే, ఇంకేం చేసేది. ఇంకా నేనైతే దాన్ని అతికించుకుంటూ అతికించుకుంటూ అలా చేసుకుంటూ వచ్చానమాట. నిన్న మా పప్పి కాదులేండి, మా కుక్క అయితే తొబ్బేసిందనమాట. అది ఏంటంటే కిందకి పడేసరికి ఇంకా పళ్ళున విరిగిపోతుంది. ఇంకా అలా విరిగిపోయింది. వీడియోస్ తీసుకోవడానికి చాలా కష్టం అయిపోతుంది. మా హస్బెండ్ అడిగి ఖచ్చితంగా కొనిపించేసుకుంటానండి ఈసారి పక్కా. ఇంకా నేనైతే చికెన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా చికెన్ చేయడం అంతా అయిపోయింది. అలానే ఇంకా సంగటి కూడా చేసేసింది. కరెక్ట్గా ఒక 4:35 ఆ మధ్య అయిపోయిందిలేండి మొత్తం. ఇంకేం పని చేయాలా అని చెప్పేసి ఆలోచించాను అనమాట. ఇంకా టైం అయితే చాలా ఉంది కదా. ఇంకా రేపైతే మనకి టైమింగ్ చేంజ్ అవుతుందండి. అంటే 10కి వెళ్ళేసి 12కి అలా వచ్చేస్తాం కదా. కానీ ఇప్పుడు అంటే రేపటి నుండి అలా కాదండి, 10కే వెళ్తాం, కానీ వచ్చేది కొంచెం లేట్ అవుతుంది. ఇంకా నేను చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను మొత్తం కూడా. ఇంకా చూసారు కదా, ఇదైతే క్లీన్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఈ మొక్కలన్నీ పెద్ద అయ్యేంత వరకు ఈ కష్టం అస్సలు తప్పదండి. చూడ్డానికి చాలా బాగుండదన్నమాట. అందుకనే ప్రతిసారి క్లీన్ చేయాల్సి వస్తుంది. వాన పడిందంటే చాలు ఒక 1 వీక్ అలా క్లీన్గా మొత్తం గడ్డ వచ్చేస్తుందండి, చాలా గడ్డ వచ్చేస్తుంది అనమాట. ఇంకా కాకరకాయ చెట్టు చూస్తున్నారు కదా, తీగలైతే దానికైతే చుట్టాలన్నమాట. నేనైతే అంత హైట్ అయితే లేను, ఇంకా చైర్లన్నా వేసుకొని చుట్టేసేయాలి. ఇంకా మిద్దె పైకి అయితే అల్లుకుంటున్నాయి. ఆల్రెడీ ఒకసారి కూర కూడా వండేసుకొని తినేసామండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం కాకరకాయలది. ఇంక ఇవైతే చూస్తున్నారు కదా, ఇవి ఏ నారలో కామెంట్ చేయండి. ఎక్కడ పడితే అక్కడ వచ్చేసాయి అనమాట. సరేలే వాటిని కూడా వేరే ఏదైనా ప్లాన్ వేద్దాం అన్నట్టు అలా వదిలేశాను. మేము అస్సలు నాటలేదండి, అవంతటా అవే వచ్చేసాయి. ఇంకా నిజంగా నాకైతే హ్యాపీ ఒక సైడు ఏంటంటే మనం నాటిన వాటికంటే ఇలా పడి చెట్లే బాగా పెరుగుతాయి అన్నట్టు.
నాకు ఈ మొక్కల గురించి ఇంకొక ప్లాన్ కూడా ఉందండి, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. ముందే చెప్పేస్తే కొన్ని కొన్ని జరగవు అనమాట. అంటే మన మనసులో అనుకున్న మాటలు చేసి చూపించాలి మాటల ద్వారా చెప్పడం కంటే. అందుకనే దాన్ని ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మీకు చూపిస్తే బాగుంటుందని చెప్పి నా ఫీలింగ్.
ఇంకా ఇవి వచ్చేసి హితి పట్టీలండి, డైలీ యూస్కి, అలానే ఎప్పుడైనా ఒకసారి అంటే ఫెస్టివల్కి ఫంక్షన్స్కి వేసే పట్టీలు అనమాట. ఇంకా వీటిని అయితే ఒక 2 డేస్ బ్యాకే మా అమ్మ అయితే నానబెట్టింది. అది చింతకాయలో నానబెట్టిందండి. ఇంకా మర్చిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే గుర్తొచ్చిందండి. కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి 8:30 ఆ మధ్య అవుతుంది. ఇంకా ఇప్పుడు ఇంకా మార్నింగ్ కల్లా ఇంకా వెళ్ళాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా అప్పుడైతే మనకి టైం ఉండదు, అలానే గుర్తు కూడా ఉండదు అనమాట నాకైతే. అందుకనే గుర్తొచ్చినప్పుడే ఏ పనన్నా కానీ చేసేసుకోవాలని అనుకుంటూ ఉంటాను. కానీ ఒక్కోసారి అది కూడా మర్చిపోతారులేండి. ఇంకా దీన్ని అయితే దుద్దేద్దామని చెప్పేసి ఇంకా బాగా దుద్దేస్తున్నాను. ఇవి వైట్గా వస్తాయా లేకుంటే అంటే చింతకాయలో నానేసినాను, కొంచెం ఫాస్ట్గానే వైట్గా వస్తాయని చెప్పేసి చెప్తూ ఉంది.
ఇంకా
ఫస్ట్ టైం అండి ఇలా చింతకాయలో నానేసి దుద్దడం. నేనైతే ఎప్పుడూ కూటిక్కాయలు తెలుసు కదా, ఇంకా వాటితో నానేసేదాన్ని. భలే వైట్గా వచ్చేసేవండి. అది హెయిర్స్కి యూస్ చేస్తే కూడా చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. కాకపోతే మనకంత ఓపిక ఉండదు, అంత టైము ఉండదు. అదేంటంటే ఇంకా కూటిక్కాయలని తెంపుకొని రావాలి, వాటిని ఎండబెట్టుకోవాలి, అలానే అంటే స్నానం చేసే ముందే వాటిని కొట్టి నానబెట్టుకోవాలన్నమాట. లోపల సీడ్స్ అయితే ఉంటాయి, వాటిని తీసేసి నానబెట్టుకేసుకొని ఆ తర్వాత షాంపూ లాగా మనం యూస్ చేసుకుంటే నిజంగా హెయిర్స్కి మాత్రం మంచి అంటే బెనిఫిట్స్ మాత్రం అంత ఇంత ఉండవు. కాకపోతే అంత ఓపిక ఎవరుకుంటుంది చెప్పండి, ఈ జనరేషన్కి ఎవ్వరు అంతగా వాడరు. ఇంకా ఆర్డర్లు పెట్టుకొని మరీ వాడేస్తుంటారు షాంపూస్ కానీ లేకుంటే సోప్స్ ఇలా ఆయిల్ అలా అన్నమాట. ఇంకా నేనైతే వాటిని క్లీన్గా రబ్ చేసేసానండి. ఇంకా ఫైనల్గా రిజల్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా నైట్ టైం కదా, కొంచెం డిమ్గానే కనిపిస్తుంది. ఇంకా అంటే డే టైంలో అయినంటే బాగా బ్రైట్గా కనిపించేది, ఇంకా బాగా వైట్గా అయితే వచ్చేసిందండి. మా అమ్మ టిప్ అయితే కొంచెం వర్కౌట్ అయిందనే చెప్పాలి. వైట్గా అయితే వచ్చేసాయి అనమాట. ఒక కరెక్ట్గా ఒక 1 మంత్ కానీ వేసుకుంటే మళ్ళీ బ్లాక్లోకి వెళ్ళిపోతాయి ఈ వెండే అంతా. ఇంకా నేనైతే ఇంకా హితికి నార్మల్గా అంటే డైలీ యూస్కి అయితే వేయాలి కదా, అవి అయితే వేసేద్దాం. ఇంకా వీటినైతే తీసి ఎత్తిపెట్టేస్తానులేండి. కాల్లో నుండి పట్టీలు తీసేసి 2 డేస్ అయితే అవుతుంది కదా, మర్చిపోయింది హితి నా కాల్లో పట్టీలు ఉన్నాయన్న సంగతి కూడా మర్చిపోయింది. ఇంకా నేను తీసి ఇలా దుద్దాలి అన్నప్పుడు అప్పుడు గుర్తొచ్చిందనమాట, అవునమ్ము అలానే ఉండిపోయాయి కదా అని చెప్పేసి వచ్చి నాతో మళ్ళీ చెప్తుంది. ఇంకా చూస్తున్నారు కదా, నాకంటే ఆతృత ఎక్కువ అనమాట. ఏదన్నా పని చేస్తుంటే ఆ అమ్మాయి అంతటా అమ్మాయి చేయదు, కానీ ఏదైనా పని చేస్తుంటే అందులోకి వచ్చి ఏలు పెట్టడం బాగా అలవాటు మా హితికి.
ఇంకా
డైలీ యూజ్ పట్టీలు అయితే వేసేసానండి. ఇంకా నార్మల్గా అంటే ఫెస్టివల్కి ఎప్పుడైనా వేసేవి ఎత్తి పెట్టేశాను. ఈ రెండు పట్టీల్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇవి వచ్చేసి అమ్మ వాళ్ళు పెట్టినవండి. అంటే హితి ఇంటికి పంపిస్తారు కదా, అంటే బాలింతనం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు పెట్టినవన్నమాట. ఇంకా అలానే దాచిపెట్టుకున్నాను. ఇంకా ఒక 5 ఇయర్స్ వరకు కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.